Audio Jungle.
Double seven TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. ఇల్లీగల్ యాక్టివిటీస్ అరికట్టేందుకు చెక్ పోస్ట్ ఏర్పాట్లకు పరిశీలన. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం కృష్ణదేవిపేట హైవే దగ్గర చెక్ పోస్ట్ ఏర్పాటు పరిశీలనకు ఏఎస్పీ ఆదిరాజ్ సింగ్ రాణా పరిశీలించారు. రానున్న ఎలక్షన్ దృష్ట్యా అక్రమ నగదు రవాణా మరియు గంజాయిపై తగు చర్యలను అరికట్టేందుకు చెక్ పోస్ట్ ఏర్పాటుకు స్థల పరిశీలన చేస్తున్నామని ఆయన తెలియజేశారు. అలాగే ఎటువంటి అక్రమ రవాణా అయినా జరుగుతున్నట్లు తెలిస్తే వెంటనే మాకు సమాచారం తెలియజేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది మరియు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన సిఐ నర్సీపట్నం రూరల్, ఎస్ఐ గొలుగొండ అందరూ ఇక్కడ వచ్చి ఏ రూట్స్ ఉన్నాయి, మన ఇంటర్ డిస్ట్రిక్ట్స్ ఏ ఎలక్షన్ సంబంధించి ఏ రూట్స్ ఉంటాయి, అది చూడడానికి ఇక్కడ వచ్చాము. మన ఇక్కడ చెక్ పోస్ట్ ప్లాన్ చేసా చేస్తున్నాము ఇప్పుడు. ఎక్కడెక్కడ పెట్టాలి, ఎక్కడ నుంచి మ్యాక్సిమం వెహికల్స్ వస్తాయి అని ప్రతి ఒక్క వెహికల్కి మన పూర్తిగా చెక్ చేయాలి. ఇల్లీగల్ క్యాష్, లిక్కర్ ఏదైనా స్మగ్లింగ్ నడిస్తే మన మినిమం అమౌంట్ ఉంటే ఫిఫ్టీ థౌసండ్ ఉంటే ఎంఆర్ఓకి మన ఇస్తున్నాము.
సార్, అమౌంట్ మినిమం ఎంత సార్?
తర్వాత గ్రేటర్ దెన్ టెన్ లాక్ ఉంటే then we give a notice to I T also, income tax department. And ఏదైనా ఇల్లీగల్ స్మగ్లింగ్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ వస్తే మీకు ఖచ్చితంగా మన senior officers, S H O, C I are నా దృష్టిలో ఖచ్చితంగా పెట్టండి.
సార్, ఇదే పర్పస్, వేరే పర్పస్ ఏమైనా ఉందా విజిట్ రావడానికి కారణం?
అంటే గంజాయి రవాణా దానికోసమైనా చెక్ పోస్ట్ అని వచ్చాను నేను అడగడం కూడా తెలుసు sir.
ఇప్పుడు అన్ని అన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమేమి జరుగుతుంది ఇక్కడ, Cash కానీ, క్యాష్ మేబీ గాంజా, ఐడియా ర్యాక్, ఏదైనా ఎలక్షన్స్కి అన్ఫేర్ ప్లే వస్తాయి ఎలక్షన్స్లో, అన్నీ మనం ఆపాలి and free and fair elections ఉండాలి.
అంటే ఓన్లీ ఎలా ఎలక్షన్ పర్పస్ గైడ్లైన్స్ ప్రకారంగానే వచ్చారా, లేకపోతే వేరే ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఉండి ఏమైనా నెట్వర్క్ ఏమైనా వేయడానికి?
కాదు, ఇప్పుడు అన్ని ఇంటర్ డిస్ట్రిక్ట్ రూట్స్ ఏమేమి ఉన్నాయి, మన జిల్లాలో వచ్చిన రూట్స్ ఏమేమి ఉన్నాయి, అది చూడడానికి వచ్చాము.
Okay sir, thank you thank you.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.